విజయవాడ మొగలరాజపురం సున్నపు పట్టీలు ఎదురుగా ఉన్న శ్రీశ్రీశ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర పదవ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పదకొండు అలంకారములతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఆలయ కమిటీ ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా సోమవారం ఉదయం పది గంటలకు కుంకుమ పూజ, అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సంతర్పణ, అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకు చీరల వేలం మరియు అక్టోబర్ రెండవ తేదీ గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
జై దుర్గా భవానీకి, జై జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, అమ్మల కన్నా అమ్మాకి, అమ్మల కన్నా అమ్మాకి, అమ్మల కన్నా అమ్మాకి, జై భవానీ, జై భవానీ.
నలభై సంవత్సరాల నుంచి చేసుకొస్తున్నాను స్వామి. అమ్మవారిని శ్రీ శ్రీ కనకదుర్గ ఆలయం స్వామి. గర్భ గర్భ గుడి గుడి కట్టించే నిర్మాతని నేనే స్వామి. అందరూ జయపదం కలిసి తర్వాత ఈ కమిటీని ఏర్పరిచి చేశాను.
పేరు తిరుపతి మేస్త్రి. ఇక్కడ చున్నంబట్టీల సెంటర్ ఇది. ఇక్కడ ఇందిరానగర్లో మన గత ఇరవై సంవత్సరాలుగా ఈ అమ్మవారు ఆలయం అనేది నియమించబడింది. అమ్మవారు ఇక్కడ ప్రక్షిప్తమయ్యి ఈ కార్యక్రమం దానికి ఒక కమిటీ ఏర్పడి ఇరవై సంవత్సరాల నుండి ఇంతవరకు కూడాను కడు రమ్యంగా ఇక్కడ ఈ ఏ కార్యక్రమాన్ని కూడా ప్రదర్శింపబడుతుంది. ఆ అమ్మవారు కూడా అందరూ ఉమ్, భక్తులందరికీ ఆశీస్సులు, ఆ అమ్మవారి కోరికలు తీర్చి ఇంతవరకు కూడా ఎప్పుడు ఇది లేకుండా సక్రంగా జరుగుతుంది.
కాపాడు
అందరూ ఇంకా బాగా పెంపొందించాలని మరీ మరీ కోరుచున్నామండి. ఈ నవరాత్రుల్లో మేము ప్రతి అన్నదానము నిత్య అన్నదానం అండి.
అన్నదానం.
ఇక్కడ అప్పుడు లేదు ఇప్పుడు లేదు, ఏనాడు ఈ మూడు వందల అరవై ఆరు రోజులు నిత్య అన్నదానం ఉంటది.
అది భగవంతుడు ఆమె ఇచ్చిన వరము, ఈయన పెట్టుకున్న ఇది. మా పూజారి గారు చూపుగా అయితే ఇలాగే ఉంటారండి. మా భవానీ గారు ఎనీ టైము నిత్యము ఇరవై మూడు వందల అరవై ఆరు రోజులు కూడా అన్నదానం జరుగుతుందండి. పది మంది కావచ్చు, వంద మంది కావచ్చు, అంతమంది వస్తే అంతమందికి ఆయన అన్నం పెడతాడు. అది ఆయా తల్లి ఎక్కడ పుట్టిస్తుందో ఎలాగిస్తుందో ఎవరికీ తెలియదు. ఎక్కడ ఆయన సంపాదించుకున్నది ఏమి లేదు. ఆ అమ్మవారి కోసం సేవ చేసుకుంటూ ఆ జీవితాన్ని ఇక్కడే నిర్మించుకుంటూ ఆయన ఎక్కడో తెచ్చైనా ఏం చేసైనా వంద మంది వచ్చినా భోజనం పెడతాడు. ఇవాళ లేదు అనడానికి లేదు.
కాకపోవచ్చు.
ఆ ఊరేగింపు ఉంది
ఊరేగింపు
రెండో తారీఖు.
రెండో తారీఖు.
ఊరేగింపులో ఏమి ఉంటాయండి?
ఏమంటే కోలాటం ఉంటుందండి, బతుకమ్మ ఉంటుంది, అమ్మవారికి ట్రాక్టర్ పెట్టి ఊరేగిస్తారు.
కోల.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.